ఒక ఎనభై నాలుగు గ్రామాల ప్రజలు రాత్రికి రాత్రే మాయమయ్యారు. వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు, ఎలా వెళ్ళారు, ఇప్పటికి కూడా ఒక మిస్టరీ లాగుండిపోయింది. ఈ ఎనభై నాలుగు గ్రామాల్లో కుల్ధారా అనే గ్రామం కూడా ఒకటి. ఇక్కడ పాలివన్స్ అనే బ్రాహ్మణులు నివసించేవాళ్ళు. వాళ్ళు చాలా తెలివైన వాళ్ళు. వాళ్ళ తెలివితేటలతో ఎడారి ప్రాంతంలో కూడా పంటలు పండించి చాలా ధనవంతులయ్యారు. ఈ ఎనభై నాలుగు గ్రామాలు అప్పట్లోని Jaisalmer రాష్ట్రంలో ఉండేవి. ఈ రాష్ట్రానికి ఒక ప్రధానమంత్రి కూడా ఉన్నాడు. అతని పేరే సలీం సింగ్. ఈ సలీం సింగ్కి కుల్ధారా అనే గ్రామంలో ఒక అమ్మాయి చాలా బాగా నచ్చింది. తనని పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. కానీ ఈ విషయం అక్కడి బ్రాహ్మణులకి నచ్చలేదు. ఈ విషయం తెలుసుకున్న సలీం సింగ్ ఈ ఎనభై నాలుగు గ్రామాలపైన అధిక పన్ను వసూలు చేయడం మొదలుపెట్టాడు. అతని పన్ను కట్టలేక అక్కడి నుండి ఈ ప్రజలందరూ వెళ్ళిపోయారని చెప్పి కొందరు అనుకుంటూ ఉంటారు. మరికొందరేమో ఈ ఎనభై నాలుగు గ్రామాలు ఎడారి ప్రాంతంలో ఉన్నాయని, అక్కడ వాళ్ళకి తాగడానికి కూడా నీళ్లు దొరకక అక్కడి నుండి వెళ్ళిపోయారని మరికొందరు చెప్తూ ఉంటారు. ఇప్పటికి కూడా ఈ కుల్ధారా గ్రామంలోకి సాయంత్రం ఆరు దాటిన తర్వాత ప్రవేశించడం నిషేధించబడింది. ఇంతకీ మీరేమనుకుంటున్నారు? కామెంట్ చేయండి. నచ్చితే ఫాలో అవ్వండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.